నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి Hyundai i20 2017 model వచ్చేసి పెట్రోల్ వెహికల్ తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి 2017, కేవలం 55,000 తిరిగిందండి వెహికల్ వచ్చేసి. ఇది మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలు, ఎందుకంటే అదర్ స్టేట్ వెహికల్ కాబట్టి మీకు ఎన్ఓసి ఎటు కావాలంటే అటు కొట్టిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. రెండు స్టేట్లకు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు రెండు నడుస్తుంది. కేవలం 55,000 తిరిగిందండి. దీనికి వచ్చేసి 1 లక్ష రూపాయల దాకా పెట్టి ఇంటీరియర్ చేయించిందండి. లోపల మీకు మొత్తం చూపించిన తర్వాత డీటెయిల్స్ చెప్తా. ఒక ఫెరారీ టైప్ చేయించారు లోపల. ఒక సింగిల్ ఓనరు లేడీ నడిపిన బండి అండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు వచ్చి ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోవచ్చు. ఒకసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ దీన్ని చెప్తా అండి. ఓకే ఫ్రెండ్స్, టైర్లు కూడా చూసుకోవచ్చు, అలాయ్ వీలు, ఆస్టా. ఇది డాక్టర్ది వెహికల్ అండి. ఇది లేడీ డాక్టరు. చూసుకోవచ్చు, ఎలాంటి రస్ట్ కానీ ఏం లేదు. డ్యూయల్ టోను, మీద బ్లాక్ వస్తుంది. చూసుకోవచ్చు ఇంటీరియర్ ఎట్లా చేయించిండ్రో. ఇది కలర్ కాదండి, ప్రింట్ ఇది. వాళ్ళు ప్రింట్ తీయించుకున్నారు. చూసుకోవచ్చు, మొత్తం సీట్లతో సహా, డెజ్ బోర్డుతో సహా, సీట్ అడ్జస్ట్మెంటు. వెనకాల కూడా పెట్రోల్ వెహికల్ చూసుకోవచ్చు. వెనకాల కూడా అట్నే చేయించిండు. మ్యాచ్ మీద టాప్ కూడా చూసుకోవచ్చు.
Rear AC, dual tone, defogger, brake lights, air bag చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ ఇది కంపెనీ ఆడియో సిస్టమ్. రీడింగ్ చూసుకోవచ్చు. 55,000 తిరిగిందండి, చూసుకోవచ్చు. AC, 5 speed manual gear, air bag, audio control, dash board కూడా చూసుకోవచ్చు. మొత్తం ఫ్రంట్ ఇది చూసుకోవచ్చు. మీద బ్లాక్, డ్యూయల్ టోన్. వెహికల్ వచ్చేసి చూసిరు కదా, వెహికల్ వచ్చేసి 2017 మోడలు, పెట్రోల్ వెహికల్. సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకొని. లేడీ వాడిన వెహికల్ అంటే డాక్టర్ వెహికల్ ఇది. డాక్టర్ వాడిందని, లేడీ డాక్టరు. ఆమె హర్యానాలో ఉన్నప్పుడు, మన తెలంగాణ ఆమె కానీ హర్యానాలో ఉన్నప్పుడు వాడింది, మళ్ళీ ఇక్కడికి తెలంగాణకు వచ్చింది. మీకు మీకు హర్యానా బండి కాబట్టి మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు ఎన్ఓసి తీసిస్తామండి. వెహికల్ వచ్చేసి కేవలం 55,000 తిరిగిందండి. కేవలం 55,000 తిరిగింది. ఈ రేట్ వచ్చేసి 5,85,000కు ఇచ్చేస్తామండి. మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. వెహికల్ వచ్చేసి మేమే రిజిస్ట్రేషన్, ఫుల్ రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. 5,85,000కు ఇస్తామండి. వెహికల్ మాత్రము నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. i20 2017 మోడల్ అండి. i20 Asta 2017 model. మీకు ఏమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుందండి. మీకు kazipet railway station నుంచి వచ్చేసి ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీరు గూగుల్లో కూడా MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇలాంటి వెహికల్స్ మా దగ్గర ఒక 30-40 వెహికల్ ఉంటాయండి ఎప్పటికీ. మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు మీరు లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు చేసుకుంటే మా వీడియోలన్నీ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే మాకు చాలా ప్రోద్బలం చేసిన వాళ్ళు అవుతారండి. ఎందుకంటే ఒక లైక్ ఇచ్చుకోండి. మా ఛానల్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వెహికల్ మాత్రం మా దగ్గర ఉందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. కేవలం 55,000 తిరిగిందండి వెహికల్ వచ్చేసి. ఇది వచ్చేసి పెట్రోల్ వెహికల్, కేవలం 5,85,000. మేమే విత్ రిజిస్ట్రేషన్తో, రిజిస్ట్రేషన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకుంటే కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీ అనుకున్న రేటు మేము అమ్మిస్తామండి. మాది MANOJ CARS అండి. మీరు MANOJ CARS kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్ చూడొచ్చండి. మా దగ్గర ఎన్ని వెహికల్స్ ఉంటాయో, చాలా వెహికల్స్ ఉంటాయి. బయట కూడా ఉన్నాయి, లోపల ఉన్నాయి, చూసుకోవచ్చు. అక్కడ ఇంకా వెనకాల కూడా ఇంకో 10 వెహికల్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. మా దగ్గర ఎప్పటికీ ఒక 35 నుంచి 40 వెహికల్ ఉంటాయండి. మీరు సేఫ్టీ పరంగా కూడా మా దగ్గర ఎంత పెద్ద షెడ్ ఉందో చూసుకోవచ్చు. మీ వెహికల్ కూడా చాలా జాగ్రత్తగా ఉంటాయండి. మీరు తెచ్చిపెట్టండి వెహికల్, మేము వీడియో చేసి మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay right.